గోకుల్ నగర్లో భూ కబ్జాలు, అమాయక ప్రజల ఆందోళన. గోకుల్ నగర్లో కోట్ల రూపాయలు పెట్టి ప్లాట్లు కొనుగోలు చేసిన అమాయక ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి భూ కబ్జాదారులు అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. నకిలీ జీపీఏ పత్రాలు సృష్టించి మోసపూరితంగా కోట్ల రూపాయలు దోచుకుంటున్న ఈ వ్యవహారంపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ మోసపూరిత చర్యల్లో ఎంతటి ప్రభావశీలులు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తి లేదని, పోలీస్ శాఖ నిర్లక్ష్యం ప్రదర్శిస్తే కోర్టును ఆశ్రయించి న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు. అలాగే సమీపంలోని జయప్రద కాలనీలోని ప్రభుత్వానికి చెందిన పార్కు స్థలం, షాపింగ్ కాంప్లెక్స్ స్థలం కూడా కబ్జా చేసి ప్రజలకు విక్రయించారని ఆరోపించారు. ఇలాంటి అవకతవకలకు పాల్పడే భూ కబ్జాదారులపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు డాక్యుమెంట్లు ఇప్పుడు పోలీసు వాళ్ళు అన్వర్లు చేసుకునేవి ఆరు డాక్యుమెంట్లు నాకంటే ముందు, నాది నాలుగో డాక్యుమెంటు. దానికి సంబంధించిన నేను ఈసీలు టోటల్గా ఈసీలు తీసుకున్న తర్వాత
వచ్చింది నెంబర్ ఈసీలో వచ్చింది,
ఈసీలో టోటల్గా ఈసీలు తీసుకొని నవంబర్లో నేను అగ్రిమెంట్ చేసుకున్నాను ఈ ప్లాటు ఈసీలో.
ఈసీ వచ్చింది సార్, వచ్చినాకనే తీసుకున్నాం.
ఈసీ తీపిచ్చుకున్న తర్వాత
ఈ ఈ డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో ఈ లింకులు ఏడు డాక్యుమెంట్లు ఉన్నాయి ఇలా, ఏడు డాక్యుమెంట్లు ఈసీలు ఇంట్లో వచ్చిన తర్వాతనే నేను నవంబర్లో అగ్రిమెంట్ చేసుకున్నాను. నవంబర్లో అగ్రిమెంట్ చేసుకొని జనవరిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. వీళ్ళు ఇప్పుడు నాకు నాకు ఇచ్చిన నోటీసులు ఏమి ఇచ్చిండ్రు, ఇది నోటీసు. ఈ నోటీసులో వీళ్ళు జీపీఏ ఏమి ఇచ్చిండ్రు, టూ థౌజండ్ డిసెంబర్లో మేము జీపీఏ చేసుకున్నాము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో.
ఉమ్.
మహేష్ రెడ్డి నాచారం పిఎస్ ఎస్ఐ గారు వెంకటయ్య, గోకుల్ నగరు, బాబా నగరు, అశోక్ నగరు అని ఒక ఏడు మంది పేర్లు పెట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో మేము జీపే చేసుకున్నాము, ఇది మాది అని నా మీద కంప్లైంట్ ఇచ్చిండు.
అది అదే ఉమ్. ఉహు. మీకన్నా ముందు కూడా ఆల్రెడీ అందులో కేసు బుక్ అయినట్టుందని చెప్పిండు.
కేసు బుక్ అయినట్టుంటే నాకు ఎలాంటి
ఆ ప్లాట్ సంబంధించి, ఆహా, ప్లా- మీ పేరు మీద అంటలేడు. ఆ ప్లాట్కి సంబంధించి టూ థౌజండ్ ఫోర్లో కేసు నడుస్తుంది. కేసు నడుస్తుంటే ఆ ల్యాండ్ ఆయన రవీంద్ర సాగర్ అనే వ్యక్తి కావాలని కొని నేను చూసుకుంటా అని చెప్పి తీసుకున్నా అంటాడు.
సార్ రిజిస్టర్ అయినాక జీపే నానే చేసుకుంటా.
అది ఆరోపణ ఆయన.
ఈడ రవీంద్ర సాగర్ ఎందుకు వస్తుండు? ఈడ కొన్నది నేను, కొన్నది నేను.
ఆయన చెప్పిన ఆహా, ఆయన చెప్పిన ఆరోపణ.
ఆన్ మీ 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 క్వశ్చన్కి ఆన్సరు. ఇప్పుడు నేను ఆన్లైన్లో ఎన్ని జీపీఎలు ఉన్నాయి, ఎన్ని సెల్ డీడ్లు ఉన్నాయి, ఇన్ని తీసుకున్న తర్వాతనే కదా నేను నేను ఎదుటి పార్టీని అగ్రిమెంట్ చేసుకున్నది.
ఉమ్.
అంటే జీపే ముందుందా లేకుంటే నువ్వు కొన్నది ముందా?
నేను నేను అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఆయన జీపే ఉంది.
ఆ.
ఎస్,
అంటే ఇప్పుడు నువ్వు జీపే కర
నేను ఆన్లైన్ టోటల్గా తీసుకొని అగ్రిమెంట్ చేసుకున్నా, రేట్ మాట్లాడుకొని అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత నేను నవంబర్లో అగ్రిమెంట్ చేసుకుంటే డిసెంబర్లో ఆయన వచ్చి జీపే జీపే వచ్చింది.
అయినా జీ ఆహా.
ఇంకొకటి, ఇప్పుడు నేను కోర్టు ద్వారా కూడా కోర్టులో ఆయన ఏదైతే ఇది చేసిండో దీని మీద కంప్లైంట్ ఉందో ఆ జీపే ఇవ్వమంటే కూడా ఇప్పటి వరకు ఇవ్వలే. ఇప్పుడు నీ ఒరిజినల్ జీపే ఉందా, ఎవరు ఇచ్చిండ్రు ఏంది అది ఇప్పటి వరకు కూడా నేను లాయర్ ద్వారా కూడా సంప్రదిస్తే కూడా ఇప్పటి వరకు ఆ జీపే బయట బయట పెడతలేదు. మరి నిజమైన నువ్వు ఇదే ఉంటే మరి ఆ జీపే బయట పెట్టి రా, నువ్వు ప్లాట్ కాడికి రా, నీదైతే నువ్వు తీసుకో, నాదైతే నాకు.
అది కరెక్ట్ కరెక్ట్
నేను కోర్టులకి నేను ఇరవై నాలుగు తారీఖు ఏడో నెల ఇరవై నాలుగు తారీఖు నాడు నేను లాయర్ని సంప్రదించి స్టే తెచ్చుకున్నా. స్టే తెచ్చుకున్నాక లాయర్ ద్వారా కూడా పోయి నువ్వు ఈ జీపే అయితే మీరు ఒకసారి తీసుకోండి, ఈ కంప్లైంట్ కాపీలో జీపే అని ఇచ్చిండు. మీ మిత్రులు మీరు కూడా ఈ జీపే తీసుకోండి. తీసుకొని నేను లాయర్ ద్వారా పోయి నాకు ఆ జీపే ఏ ఏ ఏ రకంగా జీపే ఇస్తాడు అనేది నేను ఇవ్వమని చెప్పిన.
రిజిస్టర్డ్ జీపీ, రిజిస్టర్డ్ జీపీ అయినది
లేదు, రిజిస్టర్ లేడు, దాని గురించిన డీటెయిల్స్ ఎవరు ఇవ్వట్లేదు. నేను లాయర్ తీసుకొని పిఎస్ కూడా పోయినా ఇయ్యలే, బయటికి ఇయ్యలే, బయటికి ఎలా తీస్తానే లేడు. మరి నీవు ఒరిజినల్గా నీకు ఉంది, జీపే ఉంది, నేనే ఇదనుకో, నీవు నీవే ఒరిజినల్ అనుకో, తీసుకుని తీసి బయట పెట్టు.
నీ డాక్యుమెంట్ మాత్రం తీసుకో.
నా డాక్యుమెంట్ తీసుకుపోయి నువ్వు పిఎస్లో పెట్టించేసి నా మీద కంప్లైంట్ చేసి నీ ప్రమేయం లేదు, నువ్వెందుకు రావాలి? ఇప్పుడు టీ టీపీఏ టౌన్ ప్లానింగ్ పోతే నీ పేరే చెప్తుండ్రు. రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీస్కి పోయినా నేను పర్ నాలుగు రూమ్లో కూడా పర్మిషన్ తీసుకొని మార్ట్గేజ్ చేయడానికే పోయి చాలని కూడా కట్టినా. ఇప్పుడు చాలన్ రిసిప్ట్లు కూడా నా తాను ఉన్నాయి, మీకు చూపిస్తాను అందరికీ. చాలని రిసిప్ట్లు కూడా ఆడ చేయ రిజిస్టర్ చేయొద్దని మార్ట్గేజ్ కూడా చేయకుండా ఆపిను. దీని అంత కారణం మీరు కాదా? టౌన్ ప్లానింగ్ సిటీ ప్లానర్ క్లియర్గా చెప్తుండు. పొలిటికల్ వాళ్ళు చెప్పినప్పుడు మేము వినాలే, వినోదా మేము సామాన్యులకు చేయాలంటే పొలిటికల్ వాళ్ళు మేము వినాలే, వాళ్ళ మాట వినేందుకు కూడా మేము చేయలేము అని ఆ పని ఆపమంటే ఆపి ఊకున్నా.
ఇంకోటి జీపే జీపే కూడా ఒకసారి రిజిస్టర్ అయినాక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇయ్యరు కదా వాళ్ళు, రిజిస్టర్ ఇయ్యడు.
నేను ఎట్లా ఇస్తుంది జీపే, ఎట్లా ఇస్తుంది చెప్పండి, మీరే క్వశ్చన్ చేయండి.
ఆల్రెడీ అంతకుముందు ఏడు డాక్యుమెంట్లు అయినాయి కదా,
ఇంకొకటి
జీపే ఇయ్యనికి లేదు, ఇయ్యనికి లేదు.
జీపీ ఎట్లా ఇస్తారు?
లేదు, ఇంకొకటి కోర్టు నుంచి నేను స్టే తెచ్చిన కోర్టు నుంచి నోటీస్ పంపినాము. నోటీస్కు ఆయన ఫోన్ నెంబర్కు ఏది మహేష్ రెడ్డి, ఈ మహేష్ రెడ్డికి పంపితే వాని అడ్రస్ లేదు, వాని ఫోన్ నెంబర్ లేదు, ఏం లేదు, రిటర్న్ వచ్చింది. రిటర్న్ వస్తే కోర్టు నాకు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చింది. వాని అడ్రస్ లేదు, వాని ప్రూఫ్ లేదు, ఏం లేదు, ఆ ఫోన్ నెంబర్ కూడా కలవకుంటే.
నేను మీలాగేమో ఇది చేసుకోలే కదా. కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్, రెండు కోట్ల రూపాయలు ఆర్టీజీ ట్రాన్సాక్షన్ చేసి తీసుకున్నా.
వాళ్ళు ఒరిజినల్ వాళ్ళు ఎవరు లేరండి.
ట్రాన్సాక్షన్తో సహా నేను నాచారం పిఎస్లో సబ్మిట్ చేసిన, అక్నాలజ్మెంట్ తెచ్చిన. నేను క్యాష్ ఇవ్వలే, క్యాష్ ఇచ్చిన తక్కువ రెండు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఆర్టీజీతో సహా మీకు అందరికీ చూపిస్తా. మీరు ఏవో ఏవో ఏడిస్తారో ఇవ్వండి. పిఎస్లో ఇచ్చి కూడా అక్నాలజ్మెంట్ తెచ్చిన. నువ్వు ఎట్లా కొన్నావు, నువ్వు ఏంది అనేది. రెండు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఎవరేమనుకోయింది, నా కొన్నానికి ఇచ్చిన నేను.
పోలీస్ స్టేషన్ తీసుకుపోయి నిన్ను ఇబ్బంది పెట్టారా?
ఇప్పుడు పోలీ ఈ మహేష్ రెడ్డి అనే వ్యక్తి ఎటువంటి ఆథరైజ్డ్ పర్సన్ కానప్పుడు పోలీస్ కేసు ఎట్లా రిజిస్టర్ అయింది?
వాని ఫోన్ కూడా కలుస్తలేదు ఇప్పటికీ. మీ ఒకసారి మీ ఆయన నెంబర్ ఇస్తే మీరే చేయండి. చేసి ఏంది ఇది, ఈ ప్లాట్ ఏంది, మీరు ఇట్లా ఎవరిని ఎవరిని ఇబ్బంది, ఎవరి ద్వారా మీరు ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారో మీరు అడగండి. ఇప్పుడు నాకు వీళ్ళు పంపిన కాపీలో ఉంది, వాని నెంబర్ ఉంది కదా.
కాదు, కంప్లైంటే ఆథరైజ్డ్ పర్సన్ కానప్పుడు ఆయన మీ మీద ఎట్లా ఫిర్యాదు చేస్తాడు?
ఇగో ఒక ఇగో ఇగో
మీ మీద కేసు ఎట్లా బుక్ చేస్తాడు?
ఎస్ఆర్ఓలో ఇగో పదో తారీఖు ఏడో నెలలో
కాదు, మనకి పిఎస్లో ఎలమంచినేని కంప్లైంట్ చేసిండని చెప్పారు కదా, మరి జీపే ఇచ్చినాక ఆయన ఎందుకు?
లేదు. మహేష్ రెడ్డి మహేష్ రెడ్డి
ఆహా, మరి మనకు పిఎస్లో చెప్పింది అదే మాట కదా బావా, ఎలమంచినేని చిన్న ఆయన ఉన్న ఆయన.
ఎలమంచిలి అని ఎవరు అంటున్నారు కదా.
ఎల్లమంచిలి అనేది అది అది మాకు వాళ్ళు చెప్పలే, ఎవరు చెప్పలే సార్. ఇది ఇదేంటంటే ఎప్పుడో G P A two thousand nineteen sixty seven sixty eight Yellamanchili అనేది మా అది లేవనెత్తింది.
ఇంకోటి ఆ అస్సలు విషయం
ఎవరు మాకు అది చెప్పింది లేదు.
అట్లా కాదు. ఇప్పుడు ఒకసారి రిజిస్టర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయిపోయిన తర్వాత దాని మీద రిజిస్టరే జీపే ఇయ్యాడు, ఆన్లైన్ కదా, ఆయన్నే ఇయ్యాడు, ఆయన్నే సంతకాలు చేసి ఆయన్నే డాక్యుమెంట్స్ చేసినాక చాలు కట్టి మళ్ళీ జీపే ఎట్లా ఇస్తాడు?
ఏడు డాక్యుమెంట్లు అయినాయి.
ఇయ్యాడు. ఇదంతా వీళ్ళు ఏంటంటే దొంగ జీపే తెచ్చి, నేను అందుకే అంటున్నా జీపే బయట పెట్టండి, ఆన్నే రమ్మను, జీపే ఓనర్ రమ్మను, నీవెవరు కొట్టడానికి ఈడ?
జీపీ బయట పెట్టండి.
ఇంకొక విషయం సార్, ఇగో ఎస్ఆర్ఓలో వీళ్ళు పోయి ఇచ్చి వచ్చిన కంప్లైంట్ పదో తారీఖు ఏడో నెల. ఈ ప్లాట్ మీద ఎలాంటి మాడిఫికేషన్ కానీ ఏది చేయొద్దు,
ఎవరు ఇచ్చింది?
అంటే నువ్వు ఒక్క ప్లాటే ఇచ్చినా, మిగతా ప్లాట్లు ఇచ్చిరా?
ఆ ఒక్క ప్లాటేనా మొత్తం సర్వే నెంబర్?
ఇగో సర్వే నెంబర్ అని ఇచ్చి వచ్చారు ఇచ్చి వచ్చారు.
సర్వే నెంబరా?
సర్వే నెంబర్ మొత్తమా? ఎవరు కంప్లైంట్ ఎవరు ఇచ్చింది? ఎవరు?
ఇప్పుడు ఇగో
సిక్స్టీ సెవెన్లో డాక్యుమెంట్ తయారైంది. వచ్చేసి eight eight forty five document number. అరే నేను డాక్యుమెంట్ నెంబర్ మౌనం పాటిస్తూ నిన్న నువ్వు అప్లై చేసింది ఏంది చెప్పు ఫస్ట్లో.
eight seventy five seventy six.
Eight seventy five nineteen sixty సెవెన్లో డాక్యుమెంట్ తయారైంది ఇది యాక్చువల్.
అప్పుడు వీళ్ళ డాక్యుమెంట్ ద్వారా ఒక ఏడు మంది పార్ట్నర్స్ కలిసి ముప్పై నాలుగు ఎకరాల్లో నాలుగు వందల ఎనిమిది ఫ్లాట్లుగా లేఅవుట్ చేయడం జరిగింది. ఆ టైంలోనే కొన్ని రోజులనే ఈ ఎఫ్సిఐ గోదాము దీనికి వెళ్ళి రోడ్ తీయడం జరిగింది. ఆ రోడ్ తీసినప్పుడు ఈ ఫ్లాట్ ఓనర్స్ కూడా అసలు ఆ కంపెనీలలో రోడ్లలో మొత్తం పోయినాయి అనుకున్నారు వాళ్ళు. అనుకొని వాళ్ళు మైమర్చిరు. అప్పట్లో తక్కువ జమానా, అడవి ప్రాంతం. ఇప్పుడు ఎక్కడో మనం పోయి వరంగల్ అవుతున్నో నల్గొండ దగ్గర కొంటే ఆడ ఆడ పోయిందిరా ట్రైన్లో ఏదో ప్రాజెక్టులలో పోయిందని అంటే, మల్లన్న సాగర్లో పోయిందని అంటే ఎవడు పోయి పట్టుకుంటాడు దాన్ని ఆ రోజుల్లో ఈ మూడు నాలుగు వందల గజాలను అని వాళ్ళు మర్చిపోవడం, వాళ్ళకి అదే అదునుగా కావడం. వీళ్ళంతా కూడా ఆ రోజుల్లో మల్కయ్య గారు సిపిఐ పార్టీ పేరు చెప్పుకొని వీడికి రావడం, లావన్ పట్టణంలో ఇల్లు కట్టుకోవడం, ఇల్లు కట్టుకొని ఇదంతా డేగ కన్నేసి క్రై క్రిమినల్ మైండ్ తోటి ఆలోచించి ఈ ప్లాట్లను చేయించుకొని ఇలా కోట్లకు ఎదిగిపోవడం జరిగింది మల్కయ్య గారు కూడా. నేనంటే IT కడుతున్నా, జిఎస్టీ కడుతున్నా, నా టర్న్ ఓవర్ నెలకు ఏడు కోట్ల నుండి పది కోట్లు, నాకు వచ్చే లాభం ఓ రెండు కోట్లు కోటిన్నర అనుకున్నా ఇరవై ఏడు సంవత్సరాల నాయే నికర లాభమే ఒక ముప్పై నలభై కోట్లు ఉంటుంది. ఇవి ముప్పై నలభై కోట్లు ఇలా నేను కొనుక్కుంటూ కొనుక్కుంటూ జాగాలు వస్తాయి, ఇలా అది కావచ్చు, కొంత డబ్బు రావచ్చు, అది మొత్తం లీగల్ వేరుంది. నాకు ఏ ప్లాట్ కొన్నా నేను ఐటీలో చూపించిన, మరి నీదేది? నీ ఆస్తులు కోట్లకి అయినాయి, మరి జప్తు చేయాలి కదా నీ ఆస్తులు మొత్తం కూడా.
ఇప్పుడు పన్నాల దేవేందర్ రెడ్డికి మీరు క్షమాపణ చెప్తారా? అతను ఏదైతే అతని మీద చేసిన ఆరోపణలకు ఏదైతే ఉన్నది నాకు క్షమాపణ చెప్పకుంటే పరువు నష్ట దావా వేస్తా అని చెప్పి చెప్పిండు, మీరు చెప్తారా?
అది అసాధ్యం. ఎందుకంటే పన్నాల దేవేందర్ రెడ్డి ప్లాట్ దగ్గర వచ్చి నేను కొట్లాడతలేను, ఆయన ప్రజాప్రతినిధిగా తప్పు చేస్తున్నాడు కనుక నేను దీనికి కౌంటర్ ఇవ్వాల్సి వచ్చింది. కేవలం కార్పొరేటర్ హస్తం ఉందని చెప్పినా నేను. మరి ఇల్లు కట్టినప్పుడు వచ్చి నీవు కార్డు ఇచ్చిపోయి నాకు కలవమని అంటే దాని అర్థమైంది? ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఇప్పుడు పార్కులు అమ్మిన వాళ్ళు నీ పక్కనే కూర్చున్నారు, దొంగ జీపేలు తెచ్చి ప్లాట్లు అమ్ముకునేటోళ్ళు నీ పక్కనే కూర్చున్నారు. మరి వాళ్ళు క్షమాపణ చెప్పాలన్నా నాకు, లేకుంటే నేను వాళ్ళకి క్షమాపణ చెప్పాలన్నా?
ఇప్పుడు నువ్వు ఉన్న ఇంటి స్థలంలో ఎనభై గజాలు ఆక్రమించి కడుతున్నావు అని చెప్పేసి అన్నది నిజం ఉన్నదా?
నేను కట్టింది ఇప్పుడు కాదు, టూ థౌజండ్ టూ థౌజండ్ టూలో త్రీలో కట్టాను నేను ఇల్లు. కట్టినాక మీరు అన్నది కరెక్టే, అక్కడ గవర్నమెంట్ జాగా ఉండే. ఇప్పుడు అందులో ఏమైంది, రాజీవ్ గృహకల్ప అని ఇల్లు తయారైన ఇందిరమ్మ ఇండ్లు, అవి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినాయి. ఆ రోజున నేను దానికి గవర్నమెంట్కు డబ్బులు కట్టి ఎల్ఆర్ఎస్ కానీ బిల్డింగ్ పర్మిషన్ కానీ తీసుకున్నా ఆల్రెడీ. అదేవిధంగా ఇప్పుడు ఈ రెడ్ కాలర్ ఎవరైతే ఉన్నారో అమాల్సిన ఆయన వాళ్ళ డాడే ఒక పక్క లేఅవుట్ చేసిండు. చేస్తే ఈ నుంచి ఆడికి వెయ్యి గజాలు ప్లాట్లలో కలిపి అమ్మేసి వాళ్ళు.
నేను నూట యాభై గజాలు, వాళ్ళు దాదాపుగా ఒక రెండు వేల గజాలు వారి దగ్గర తీసి అమ్ముకున్నారు. మరి దాని పరిస్థితి ఏంది? ఇవాళ ఇల్లు అయిపోయినాయి అవి కూడా.
అంటే మీరు వాస్తవంగా ఒప్పుకుంటున్నారు. అంటే మీరు
వాస్త వాస్తవంగా గవర్నమెంట్ జాగా ఏదైతే ఉందో అప్పట్లో మేము సరే అది ఖాళీ ఉండే జరిగినాం. ఆ ఎనభై గజాలు కూడా ఎల్ఆర్ఎస్ చేయించుకున్నా, బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నా, ఏ ఒక్కడ గవర్నమెంట్ తోటి నేను ఆల్ పర్మిషన్స్ ఉన్నాయి
అంటే ఆ ఎనభై గజాలకు డబ్బులు గవర్నమెంట్కు కట్టారా మీరు?
కట్టేసినాం.
కట్టేసి
ఎవిడెన్స్ చూపిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్, వందకు వెయ్యి పర్సెంట్.
ఇప్పుడు కడుతున్న ఇల్లు కూడా రోడ్డుని ఆక్రమించి కడుతున్నారని ఆరోపిస్తున్నారు.
ఇక్కడే లేఅవుట్ ఉంది, లేఅవుట్ చూడండి. మరి ఎవరు ఆక్రమించారు? ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, సర్వే చేసింది, మండలంలో వచ్చిర్రు, సర్వే చేసిర్రు. ఆ రోజు ఉంటేనే వాళ్ళు చెప్పిన ఆరోపణలు కూడా నేను తిప్పికొట్టిన ఆ రోజే. ఇప్పుడు పక్కదానిలో ఉంది రోడ్డు. ఆ రోడ్డు అప్పట్లో ఎఫ్సిఐ గోదాం రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు, ఈరోజు వంద ఫీట్లు ఉంది. ఆ డెబ్బై ఫీట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చింది? వీళ్ళు వెనుక జరిగిర్రు. ముందర ప్లాట్ వాళ్ళు రోడ్డు నాదే పదిహేడు ఫీట్లు అన్నుంది. అవన్నీ చూడకుండా ఆరోపణలు మస్తు చేయొచ్చు. ఇప్పుడు ఒకటేనండి, ఎవరైతే ప్లాట్ మీద దాడి చేయాలనుకుంటున్నారో ఈ గ్యాంగ్ అంతా కలిసి దాడి చేయడము, పార్కులు అమ్ముతుంటే అడ్డం పడితే వాళ్ళ ఇంటి మీదకి పోయి దాడి చేయడము, ఇవన్నీ వాళ్ళకు వెన్నతో పెట్టే విద్య.
ఇప్పుడు దేవేందర్ రెడ్డి పార్కులో ఎక్కడెక్కడ అమ్ముకున్నారు చెప్పగలుగుతారా?
ఇప్పుడు దేవేందర్ రెడ్డి అమ్ముకున్నాడని నేను చెప్పలేను, కానీ ఆయన అనుచరులు ఈయన సపోర్ట్ తోటి అమ్ముకున్నారు. ఇప్పుడు జయప్రద చెనిగచెర్లలో జయప్రద లేఅవుట్లో థర్టీ ఫోర్ సర్వే నెంబర్ ఒక షాపింగ్ మాల్ది, ఒక పార్క్, రెండు కలిపి టోటల్గా అమ్ముకొని ఈరోజు మొత్తం ఇల్లు వెలిచినాయి అన్న. ఓన్లీ వన్ టూ ఇయర్స్లోనే
పత్రాలు ఏమైనా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ లేఅవుట్ ఉంది, లేఅవుట్ బోర్డు ఉంది. ఆ బోర్డు దగ్గరికి పోయి చూసి అక్కడికి పోతే ఆడ మీకు కళ్ళగా చూసినట్టు కూడా కనిపిస్తుంది.
అంటే దీనిపైన ఎవరు కూడా ఆరోపణ చేయలేరు ఇంతవరకు.
అసలు ఎవరిని చేస్తే కదండి ఇదే దాడి. నువ్వు ఆరోపణ చేయబోతే కదా పది మందిని వెనకేసుకొని నువ్వు లాగ్ కట్టుకున్నప్పుడు ఎంత ఉంటివి, నువ్వు నువ్వు అట్లా ఎట్లుంటివి అని బెదిరింపులకు గురి చేయడము వేరే ఆలోచనే లేదు ఆయనకు.
ఇదంతా పొలిటికల్గా మీరు ఎదగడానికి చేస్తున్న ఆయన మీద ఆరోపణలు అని చెప్పేసి అంటున్నారు.
అలాంటివి ఏం లేవండి. పొట్టికలు అయితే ఆయన వందల ప్లాట్లు అమ్ముకున్నప్పుడే నేను పోయి ఎంట్రీ అయ్యేటోన్ని, పార్కులు అమ్మినప్పుడే నేను ఎంట్రీ అయ్యేటోన్ని, రోడ్లు అమ్ముకున్నప్పుడే నేను ఎంట్రీ అయ్యేటోన్ని. ఇదే మల్కాయన అయినా గణేష్ టెంపుల్కి ఆపోజిట్లా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కల రోడ్డు అమ్ముకొని పక్కల గవర్నమెంట్ జాగాలో రోడ్డు తెప్పించిండు. ఆ రోజే నేను పాయింట్ అవుట్ చేసేటోన్ని, కానీ అవన్నీ చేయలేదు. నేను కేవలం ఇవాళ ఒక క్యాండిడేట్కి నా దగ్గరకు వచ్చిండు, అన్న అన్యాయం జరుగుతుంది నాకు, నేను నాకు చావే గతి, నేను రెండున్నర కోట్ల రూపాయలు పెట్టినా, లీగల్గా కోటి యాభై లక్షలు ఇచ్చినా, డబ్బు రూపకంగా డెబ్బై ఎనభై లక్షలు ఇచ్చినా, మరి నేను నష్టపోయినా, మరి నన్ను పిఎస్కి పట్టించిర్రు, నానా రకాల ఇబ్బంది పెడుతుర్రు, నేను అప్పటికి కూడా కోర్టుకు పోయినా నేను న్యాయ పోరాటం చేస్తుంటే కూడా వీళ్ళు అడ్డం పడుతుర్రు, ప్రైవేట్ వ్యక్తులు పంపించి బెదిరిస్తున్నారు అని అంటే నేను మొన్న ఈయన గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
కాదన్నా,
పెడితే ఇవన్నీ కూడా బయటపడ్డాయి.
ఆయన ఏమంటాడంటే టూ థౌజండ్ ఫోర్లో ఆల్రెడీ వాళ్ళు కేసు పెట్టారు ఆ ల్యాండ్ విషయంలో, ఇది ఫ్రాడ్ అని చెప్పేసి చెప్పిన తర్వాత రవీంద్ర సాగర్ కొన్నాడు అని చెప్పి చెప్పాడు ఆయన. దాని గురించి
రవీందర్ సాగర్ పాత్ర లేదు. ఇంకోటి నెంబర్ వన్ రవీంద్ర సాగర్ పాత్ర లేదు. ఇంకోటి తెలియక కొన్నాడినా. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్లో
అంటే
దొంగ డాక్యుమెంట్లు మీరే సృష్టించింది అంటున్నారు.
కేసు అయింది, ఏ ఒక్కరు కూడా ఈయనకు నోటీస్ పంపించలేదు.
ఆయన కొనకముందు ఆయనకు ఎందుకు పంపిస్తారు? కొన్నాక తర్వాత పంపిస్తారు కదా.
అట్లా కాదు కదా, రైట్ ఓకే, అది జరిగింది, కొన్నాక పంపించారు.
అది అదే
ఇప్పుడు కొనక ముందు ఈయనకు తెలియదు, ఇదంతా తెలియక జరిగిన సంఘటన
అంటే ఇప్పుడు ఇట్లాంటి ఇల్లీగల్ ప్రాపర్టీ
ఆ, తెలిసే నేను మేనేజ్ చేసుకుంటానని చెప్పేసి కొన్నారు అని
అని ఎవరన్నారు?
కొన్నారనేసి
ఎక్కడైనా ప్రూఫ్ ఉందా?
చెప్పేసి అంటున్నారు.
కనీసం నేను ఏమన్నా అన్నట్టుగా, ఎవరితోటైనా అన్నట్టుగా.
ఆయన అదే ఆరోపిస్తున్నాడు.
అయితే అన్న రెండో విషయం రెండో విషయం ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే మీరు ఏదైతే డాక్యుమెంట్ నెంబర్ ఉంటుంది కదా, ఆ డాక్యుమెంట్ నెంబర్ బోర్డు పలుకు చూపిస్తుందంట.
ఇప్పుడు వాళ్ళు అదే.
ఇది ఆయన ఇక్కడనే మీకు పోలీసు వాళ్ళు అంతా ఈజీగా ఆయన మీద ఏం కేసు పెట్టలేదు. ఏదైతే వీళ్ళు రిజిస్టర్ చేసుకున్నారో, ఏదైతే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ డాక్యుమెంట్ నెంబరు బోర్డు పలుకు చూపిస్తుంది. వాళ్ళు కావాలని ఇక్కడ ఇక్కడ చూపించుకొని ఇక్కడ చేస్తున్నారని వాళ్ళ ఆరోపణ.
నేను ఒకటి ఏది కానీ యాక్సిడెంట్ అనేది తెలిసి జరగదు. ఫస్ట్ పాయింట్, యాక్సిడెంటల్గా జరిగింది, దాన్ని న్యాయ పోరాటం చేస్తాము, ఆపుకోనే. నీవెవరు? దీని వెనుక నీకేం పట్టుంది? నీకే సంబంధం? నువ్వు ప్రజలకు సేవ చేయి, నువ్వు రోడ్లై నల్లాలేపి, కరెంట్ లేకుంటే కరెంట్ ఏపి, ప్రజా ప్రభుత్వ పథకాలను తెచ్చి నీకు పబ్లిక్ ఫలాలకు అంది, నీకు మెచ్చుకుంటారు. నువ్వు పొద్దున్న లేచి కాలనీ తిరిగావు, నీ కార్పొరేటర్ ఎవరో కాలనీలో తెలియదు నీకు. అలాంటివి ఇవెందుకు నీకు వ్యవస్థ? ఇప్పుడు ఈయన ప్లాట్ గురించి నీకు ఎందుకు ఫస్ట్ పాయింట్ నేను అడుగుతా. ఆయన కొన్నాడు, న్యాయస్థానం ఉంది, అధికారులు ఉన్నారు, జిహెచ్ఎంసీ ఉంది, టౌన్ ప్లానింగ్ ఉంది, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ నీకెందుకు ఇవంతా? నువ్వు రియల్ ఎస్టేటర్వా? నీకేం సంబంధం? ఇవాళ ఇంతమందిని పెట్టుకొని ఒక వ్యక్తి మీద దాడి చేసే అవసరం నీకేముంది? ఇప్పుడు మా ప్లాట్ అన్యాయం జరిగింది, మేము కొట్లాడుతున్నాం, నీకు ఇక్కడ ప్లాట్ ఉందా? ఏముందని వచ్చి ఈ వ్యవస్థ చేస్తున్నావు? ఇంకోటి, నేను డూప్లికేట్ డాక్యుమెంట్స్ తయారు చేసిన అంటున్నాడు. నేను నా తెలివి వచ్చిన నుండి దాదాపుగా నేను ముప్పై ఏళ్ళ నుండి నేను పని చేసుకుంటున్నా ఇట్లనే. సబ్ కాంట్రాక్ట్ అనుకో, ఓన్ కాంట్రాక్ట్గా ఇరవై ఏడు ఏళ్ళు అయింది, సబ్ కాంట్రాక్ట్గా కూడా మూడేళ్ళు చేసిన అనుభవం గురించి. ఈ ముప్పై ఏళ్ళలో నేను ఒక్క డాక్యుమెంట్ గాన నేను డూప్లికేట్ తయారు చేయించిన నా హస్తం ఉన్నా మీరు ఏ శిక్ష చేసినా నేను I'm ready. ఒక్కటంటే ఒక్కటి. మరి రేపు పొద్దుగాల నేను ఇదే విధంగా చెప్తున్నా, ఇలా జయప్రద లేఅవుట్ ఈసీలు తెప్పిస్తా, గోకుల్ నగర్ మూడు వందల చిల్లర పైచిలుకు ప్లాట్లు ఈసీ తీపిస్తా, దానికి సంబంధించిన సర్టిఫై కాపీ పది లక్షల రూపాయలైనా తీపిస్తా. ఈ తీపిచ్చి దొంగలను శిక్ష పడ్డదాకా వీళ్ళు ఎంబడి పడతాను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాజకీయంగా ఎదుర్కోలేక ఇట్లా అంటుండు, బురద చల్లుతున్నా అంటుండు.
ఎలాంటి రాజకీయంతో సంబంధం లేదు. నేను రాజకీయ ప్రత్యర్థిగా ఆయనను అస్సలే తీసుకుంటలేను. ఆయన ఓడిపోతున్నాడు రేపు పొద్దుగాల ఆయన ఆయనకు ఓటేసేటోడే గదిలేడు. ఈడ ఈ పది సంవత్సరాల నువ్వు కాలనీలలో పోయింది లేదు, నువ్వు పని చేసింది లేదు, వానికి సహాయం చేసింది లేదు, నీకు ఎవడేస్తాడు ఓటు? ఇంకా
నేను తొమ్మిదిన్నర సంవత్సరాలు బాగా వెళ్తున్నా, బాగా పరిపాలన చేస్తున్నా, అందరి సేవ చేస్తున్నా, ఇది అంత ఎదుర్కోలేక ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఉండి ఆయనకు ఓట్లు సరిగ్గా రాలేవు, అందుకే ఆయన ఓడు ఆయన నా ఇట్లా ఇట్లా దిగుతున్న దాడికి అనేసి అంటుండు.
నేను ఒకటే, ప్రజలు నీకు అవకాశం ఇచ్చిర్రు, ఏం చేసినావు నువ్వు? మల్లికార్జున నగర్లో వర్సుమల్లయ్య గారు కౌన్సిలర్ ఉన్నప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల కింద వేసిన రోడ్డు అది నల్లాలని, డ్రైనేజీలని, కొత్త ఇళ్ళ కలెక్షన్లని తుకుడలు తుకుడలు అయింది. నీవు వచ్చిన కొత్తలో పది సంవత్సరాల కింద నీకు చెప్పినాం, అయ్యా ఈ రోడ్డు వేయండి అని. ఈ అనే వరకు నువ్వు ఇప్పటిదాకా ఆ రోడ్డు వేపించలేదు, నువ్వు మిగతా రోడ్లు వేయించినావని మాకేం నమ్మకం ఉంది? ఇంకో విషయం సార్, ఈయన ఏదో నేను ప్రజలకు మేలు చేస్తున్నా, ప్రభుత్వానికి ఆదాయం తెస్తున్నా, జిహెచ్ఎంసీకి ఆదాయం తెస్తున్నా అని అంటున్నావు, కరెక్టే. మరి అలా మెయిన్ రోడ్ల మీద పెద్ద పెద్ద బిల్డింగ్లు అవుతున్నాయి ఇల్లీగల్గా. ఆయన కట్టుకున్న ఇల్లే ఆయన పర్మిషన్ ప్రకారంగా కట్టుకోలేదు. ఇప్పుడు ఈయన ఈయన కట్టుకున్న ఇల్లే పర్మిషన్ ప్రకారం కట్టుకోలేదు
ఎవరు? కార్పొరేటర్.
కాదు,
కార్పొరేటర్ గారు. మరి మందికి ఎందుకు చెప్తున్నాడో నాకు అర్థం కాలే ఆయన.
ఆయన కట్టుకోలేదనేసి మీరు ఎవరన్నా దానికి ఆరోపణ చేశారా మీరు? ఆయన సరిగ్గా కట్టుకోలేదనేసి ప్లానింగ్ ప్రకారం.
ఇప్పుడు చెప్తున్నాను కదా సార్, ఇంతకుముందు చెప్పలేదు నేను ఇప్పుడు కూడా.
ఓకే.
ఇప్పుడు ఎందుకనంటే ఈయన చేసేది ఒక్కటే సార్, ఇవాళ రోజుకు యాభై యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇక్కడ చాణక్యపూర్లో. మీరు వెళ్ళండి మూల మీద, అతనికి ఇల్లీగల్గా సపోర్ట్ చేసి అలా ఒక్క పావు గంట నివాడితే పది యాక్సిడెంట్లు అవుతాయి సార్. ఇప్పుడు నేను తప్పు అయితే మీరు అక్కడ పోయి నివాడండి, అది కరెక్టా కాదా? మొన్ననే రీసెంట్గా మనిషి చనిపోయిండు ఆడ. అంటే మనుషులు చస్తుంటే కూడా ఈయనకు అర్థమైతే లేదు. ఈయనకు కావాలి ప్లాట్లు, ఎక్కడ ప్లాట్లు ఉన్నాయి, ఎక్కడ పైసలు సంపాదించాలి, ఎంతమందిని గ్యాంగ్ను పెట్టుకోవాలి, ఎవరి మీద దాడి చేయాలి, ఈ ఆలోచనలు తప్పితే ఏ ఆలోచన లేదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, మా మల్లాపూర్ గ్రామంలో మా యొక్క డివిజన్లో దాదాపు నలభై తొమ్మిది కాలనీలు ఉన్నాయి. నలభై తొమ్మిది కాలనీలో ప్రెసిడెంట్లు ఉన్నారు. తర్వాత రకరకాల సీనియర్ పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళని పిలిపియండి, చర్చ పెట్టండి. రవీందర్ సాగర్ దొంగ డాక్యుమెంట్ తయారు చేస్తాడు, లేదంటే అన్యాయంగా వాడిని ముంచుతాడు, లేదంటే ఒక తప్పు పని చేస్తాడంటే వాళ్ళు ఏ శిక్ష వేసినా ఆ పెద్ద మనుషుల ముందు ఆ శిక్షకు నేను నేను హాజరైతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జీపీఏనే కరెక్ట్ లేదని అంటున్నారు వాళ్ళు. దగ్గరున్న జీపీఏ కరెక్ట్ కాదు.
వందకు వెయ్యి పర్సెంట్ జీపే కరెక్ట్ లేదు. ఎందుకనంటే ఒక ఏడు మంది కలిసి ఈ ప్లాట్లన్నీ డివైడ్ చేయడం జరిగింది. ఏడిట్లలో కూడా యలమంచి నాగేశ్వరరావుకు ఈ మూడు వందల నెంబర్ ఉందని నేను నమ్ముతలేను.
ఆ!
ఇప్పుడు ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఇచ్చింది కూడా వాళ్ళే కదా, ఫిర్యాదు చేసింది కూడా.
వీళ్ళ సపోర్ట్ తోటే, వీళ్ళ బలంతో వాళ్ళు ఇవన్నీ గేమ్లు ఆడడం. ఇక్కడ ఉన్నోళ్ళు పోయి విజయవాడ పోయి జీపే తెచ్చుకున్నారు. అంటే నేను ఒక్కటేసారి ఇక్కడ జరిగేది, అన్ని ప్లాట్లు కొన్నారు. ఈ ఆన్లైన్ కాకపోవడం వలన కొన్ని ప్లాట్లు ఆన్లైన్లో కనిపించకపోవడం, వాళ్ళు అందుబాటులో లేకపోవడం, అదే అదునుగా తీసుకొని ఇప్పటికే దాదాపుగా వంద ప్లాట్లు అమ్మిర్రు. ఇప్పుడు నిదర్శనం అండి మల్లికార్జున నగర్లో మీరు రండి,
ఇప్పుడు పోలీసులు కూడా చెప్తున్నారు కదా, మీరు తీసుకున్న డాక్యుమెంట్స్ అన్నీ ఫేకే, అన్నీ ఫోర్జరీ చేసినవే అని చెప్పేసి పోలీసులు కూడా నిర్ధారణ చేస్తున్నారు.
వాళ్ళు డిసైడ్ చేస్తారు. చట్టం ఏం చెప్తే అది వింటాం.
ఆ.
తర్వాత నీవెవరండి? చట్టం నీవా, జడ్జిమెంట్ నీవా? నీవెవరు జడ్జిమెంట్ చేయడానికి ఇది ఫోర్జరీ అని నీకు కూడా ఎక్కిచ్చిండు నా మీద. ఇప్పుడు నువ్వు కార్పొరేటరు, నాకు మంచి చేస్తాను వచ్చినావు, కానీ నువ్వే తప్పు చేసినావని వాటి వాటి నీవెవరు జడ్జిమెంటా? చట్టాలు ఎందుకు, న్యాయాలు ఎందుకు, పోలీస్ స్టేషన్లు ఎందుకు, టౌన్ ప్లాన్ ఎందుకు, జిహెచ్ఎంసీ ఎందుకు, స్టేట్ గవర్నమెంట్ ఎందుకు? అన్నీ నువ్వే వ్యవహరిస్తే ఈ డిపార్ట్మెంట్లలో ఏం పని చేస్తున్నాయి? ఇప్పుడు వాళ్ళు తప్పు మేము మా దగ్గర తీసుకెళ్ళారు, కాగితాలు తీసుకెళ్ళారు, వాళ్ళు ప్రూఫ్ చేస్తారు, టైం పడుతుంది. ఆ టైం దాకా నీకెందుకు ఇవన్నీ? నువ్వు ప్రజాపాలన చేసుకో. నువ్వు వ్యవస్థలాగా వాడు యాక్సిడెంట్ అవుతున్నాయి మంచిగా చేయిపోయి, ఆ రోడ్డు ముప్పై ఏళ్ళు అయింది వేసి దాన్ని కొత్త రోడ్ వేపి, లేదంటే ఆడ బిల్డింగ్ ఇల్లీగల్గా కడుతున్నాడు వాని పోయి పోయి గవర్నమెంట్ ఆఫీసర్ని ఒత్తిడి తెచ్చి దాన్ని పర్మిషన్ చేయించుకో అని చెప్పు.
అంటే సూటిగా చెప్పండి, ఇప్పుడు మీరు ఆ ప్లాటును కనుక కొనుక్కోలేని కొనలేని పక్షంలో ఉన్నట్టయితే, లేకపోతే వీరిద్దరి మధ్యలో ఇంకేదైనా ఆ, డబ్బు వ్యవహార లావాదేవీలు ఏమైనా జరిగినాయా? మీ దాంట్లో జోక్యం చేసుకోవడానికి మూల కారణం ఏంటో?
మొత్తానికి కారము ఈ మలకయ్య గారు, దేవేందర్ రెడ్డి గారు కార్పొరేటర్, స్థానిక కార్పొరేటరు బండరాజు గారు, ఇంకో ఇద్దరు కలిపి ఈ యొక్క ప్లాట్లను మొత్తం కూడా దొంగ రిజిస్ట్రేషన్ చేపించడం జరిగింది. టూ థౌజండ్ త్రీలో దాదాపుగా ఒక ముప్పై నలభై ఇరవై చేపించారు సమ్. ఈ చేపించిన దానిలో భాగంగానే ఈ క్యాండిడేట్ వీళ్ళకి సరైన పైసలు ఇవ్వలే. ఇవ్వకపోవడం వల్ల దొంగ దొంగ అన్నట్టు వీళ్ళు దొంగ డాక్యుమెంట్ అని వాళ్ళే బయట పెట్టారు, వాళ్ళే చేపించారు, వాళ్ళే బయట పెట్టారు. ఎందుకనంటే ఈ గోకుల్నగర్లో డాక్యుమెంట్ తయారు చేయించేంత మొగోడు ఒక్కడే ఉన్నాడంటే మలకాయ బండరాజు. వాళ్ళే పైసలు వీడు సరిగ్గా ఇయ్యక వాళ్ళే దొంగని బయట పెట్టిర్రు. అది కూడా
ఎవరు ఇయ్యలేని వ్యక్తి ఎవరు? ఎవరైనా ఇయ్యలేని పై- డబ్బులు ఇవ్వలేని వ్యక్తి ఎవరు?
శ్రీనివాస్ అనే అతను ఇవ్వలేదు. ఇతనికి ఎవరైతే సేల్ చేసిర్రో ఆయన ఇవ్వలేదు.
ఆ.
ఎందుకనంటే మరి గత నీకు టూ థౌజండ్ త్రీ నుండి మూడు డాక్యుమెంట్లు అయిన దాకా నీవేం చేసినావు? నువ్వు పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు అంటే వీడు పైసలు ఇవ్వకుండా అమ్ముకున్నప్పుడు ఆ రోజు వచ్చి నువ్వు అలిగేషన్ చేసినావు. అట్లా ఇచ్చిన వాళ్ళ అందరూ ఇప్పుడు రీసెంట్గా ఇల్లు కూడా అవుతున్నాయి. ఇగో దీని వెనక ఇల్లు అవుతున్నాయి, అది కూడా దొంగ డాక్యుమెంట్సే.
ఉమ్.
అంటే నేను అనేది ఏంటంటే ఎవడైతే పైసలు ఇవ్వలేదో వాళ్ళు దొంగ డాక్యుమెంట్ అని అలిగేషన్ చేసి ఇవన్నీ సృష్టించినారు.
Thank you.
వాళ్ళ.